ఒక దిగ్భ్రాంతికరమైన సత్యాన్ని చెబుతాను. ఇక్కడ విశ్వాస వీరులున్నారు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మొట్టమొదటి విశ్వాస వీరుడు హేబెలు, ఆ తరువాత హనోకు, తరువాత నోవహు, తరువాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వీళ్ళంతా మాదిరి పురుషులు. వారి వలె మనం ఉండాలి అని మనము ఆశించే వ్యక్తులన్నమాట. మాదిరి పురుషులంటే మన రోల్ మోడల్స్. నేను అబ్రహాములాగా ఉండాలి, నేను హనోకులాగా ఉండాలి అని మనం అందరం ఆశించేటటువంటి ఉన్నత స్థాయికి చెందిన భక్తులు వారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వాళ్ళ దగ్గర బైబిల్ ఉందా? లేదు. పోనీ వాళ్లకు పాస్టర్లు ఉన్నారా? సంఘాలు ఉన్నాయా? ఏం లేవే. పోనీ హనోకు ఏం బాప్తిస్మం పొందాడు? చిలకరింపా ముంచడమా? ప్రియులారా, ఆరాధనకు వెళ్ళలేదు, సమాజ కూటానికి వెళ్ళలేదు, సంఘ సభ్యత్వము లేదు, నో చర్చ్ మెంబర్షిప్. లేవియా కాండములో ఇరవై మూడవ అధ్యాయంలో ఏడు పండుగలు ఉన్నాయి. హనోకన్నా నీకు తెలుసా అంటే లేవియాకాండం అంటే ఏంది అంటాడు. మోషే రాసిన పంచకాండములలో మూడవది అంటే మోషేవుడు అంటాడు. ఆయనకు మోషే తెలియదు, లేఖనాలు తెలియదు. మరి మనకు అన్నీ తెలుసు. మనం ఎక్కడున్నాం, వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు దేవునికి ఇష్టులని సాక్ష్యము పొందిరి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులమై ఉండుట అసాధ్యము. వాళ్లకు బైబిల్ లేదు కానీ విశ్వాసం ఉంది. వాళ్లకు సంఘము లేదు కానీ విశ్వాసం ఉంది. లేఖనాలను గూర్చిన జ్ఞానము లేదు కానీ విశ్వాసం ఉంది. వాళ్లకు ఏ హంగులు ఆర్భాటములు లేవు. అంటే నేను ఒక సబ్జెక్ట్ మీకు పరిచయం చేస్తున్నా. Faith is something that can exist in you without any of the Christian traditions. క్రైస్తవ పద్ధతులు, క్రైస్తవ ఆచారములు, క్రైస్తవ సంఘ మర్యాదలు అనేవి ఏవీ లేకుండానే విశ్వాసం అనే ఒక విచిత్రమైన బ్రహ్మ పదార్థం నీలో నివసించడానికి అవకాశం ఉన్నది. నీ క్రైస్తవ పేరు లేకపోయినా ఆ దైవాంశ నీలో ఉండే అవకాశం ఉంది. విశ్వాసం అనే దైవాంశం.